నమస్తేనా?
నమస్తేనా.
ఏ ఊరునా?
బైరాపురం క్రాస్నా.
ఏం పేరునా మీ పేరు?
నా పేరు పోతనా.
పోతన్న. ఎద్దు పేరు ఏం పేరునా?
కాజల్నా.
కాజల్. అవునా, ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు ఎద్దు?
ఇది భూషణప్ప అన్న దగ్గర నుంచి తెచ్చినా.
ఓకేనా. దీని జతకి ఏదైనా ఈరోజు?
కాదనా, రెబల్.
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 కాజల్ జతకి రెబల్.
రేపల్.
ఓకేనా. నా ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
జాకీనా.
జాకీ. మీ దగ్గర ఎన్ని ఎద్దులు ఉన్నాయన్నా?
రెండు ఎద్దులు ఉన్నాయన్నా.
ఏదేదైనా?
కాజల్, జాకీ.
కాజల్, జాకీ.
జాకీ.
ఈరోజు జాకీకి ఏదైనా జోడి?
గురునా.
గురు. గురు.
గురు.
ఓకేనా. హాయ్నా.
హాయ్నా.
ఏం పేరునా?
గురునా.
ఏ ఊరునా?
పట్నం.
పట్నం. ఈ ఎద్దు పేరు ఏం పేరునా?
గురుని.
ఎద్దు పేరు కానీ గురునే. ఈ ఎద్దు జతకి ఏదైనా ఈరోజు?
జాకీనా.
జాకీ.
అవునా.
ఓకేనా. హాయ్ తమ్ముడు.
హాయ్ అన్న.
ఏం పేరు?
నా పేరు సాయి చరణ్.
ఎద్దు పేరు ఏం పేరు?
చాముండి ఎక్స్ప్రెస్.
ఏ ఊరు ఇది?
అది బుక్కపట్నం అన్న.
బుక్కపట్నం. ఓకే. దీనికి ఈరోజు ఏది జోడి?
శివుడు అన్న.
శివుడు. ఓకే. హాయ్ తమ్ముడు.
హాయ్ అన్న.
ఏం పేరు?
నా నా పేరు సల్లు అన్న.
సల్లు. ఎద్దు పేరు ఏం పేరు?
శివుడు.
శివుడు. ఏ ఊరు?
పైపల్లి.
పైపల్లి. ఓకే. హాయ్ స్వామి.
హాయ్ స్వామి.
ఏం పేరు స్వామి?
తిరుమలేష్.
ఏ ఊరు స్వామి?
నిడిమామిడి.
స్వామి, ఈ ఎద్దు పేరు ఏం పేరు స్వామి?
మహాలక్ష్మి ఎక్స్ప్రెస్.
ఎక్కడి నుంచి తీసుకొచ్చిన స్వామి ఎద్దు?
చిక్కమంగళూరు స్వామి.
చిక్కమంగళూరు. ఇదేనా ఫస్ట్ రేస్ ఇక్కడ?
ఇదే ఫస్ట్ రేస్ స్వామి.
స్వామి, ఈ ఎద్దు స్వామి?
ఆర్ఏ త్రిబుల్ ఫైవ్ స్వామి.
ఆర్యా. ఓకే స్వామి. హాయ్ తమ్ముడు.
హాయ్ ఐశ్వర్ధన్ అన్న.
ఏం పేరు? ఈ ఎద్దు పేరు ఏం పేరు?
చిక్కి అన్న.
ఏ ఊరు?
నిడిమామిడి.
నిడిమామిడి. ఈ ఎద్దుకి ఏది జత? ఎద్దుకి ఏది జత?
జత ఆ పక్క లక్ష ఉంది.
లక్ష. నమస్తే పెద్ద.
నమస్తే.
ఏం పేరు పెద్ద?
శ్రీరాములు.
శ్రీరాములు. ఏ ఊరు పెద్ద?
గాజులపల్లి.
గాజులపల్లి. ఎద్దు పేరు ఏం పేరు పెద్ద?
ఇది లక్ష.
లక్ష. నమస్తే పెద్ద. ఏ ఊరు పెద్ద?
మాది గుంటిపల్లి.
గుంటిపల్లి. ఎద్దులు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
ఇది కర్ణాటక నుంచి తీసుకొచ్చిన.
కర్ణాటక. ఏం పేరు ఎద్దుల పేర్లు?
ఇది బిట్టప్ప, అది మినీ వజ్రమని.
మినీ వజ్రమని. ఓకే. ఈ దూడ ఏ ఊరు నుంచి తీసుకొచ్చిన పెద్ద?
ఇది గోరంట్ల సంతలో పట్టుకొచ్చిన.
గోరంట్ల సంత. ఇదే ఊర్లో ఉంటుంది?
ఇది కొచ్చేరులో ఉంటుంది.
కొచ్చేరు. ఓకే పెద్ద. ఎంత పడింది దూడ?
ఇది ముప్పై ఐదు పడింది.
ముప్పై ఐదు వేలు. ఓకే పెద్ద. నమస్కారం పెద్ద.
నమస్కారం.
ఏం పేరు పెద్ద?
నాగన్న.
ఏ ఊరు పెద్ద?
కొచ్చేరు.
కొచ్చేరు. ఎద్దు పేరు ఏం పేరు పెద్ద?
బాయ్.
బ్రాండ్ సిపాయి. ఈ ఎద్దుకి ఏదైనా జత ఈరోజు?
ఆయన నా దీన్ని అయితే ఆంధ్రాలో బ్లాక్ చాముండి అంటున్నారు.
ఓకేనా.
ఇంకా కర్ణాటకలో అయితే హీరోయిన్ అది అంటున్నారు. అర్థం మాకు తెలీదు.
కర్ణాటక నుంచి ఎన్ని రోజులైనా మీరు తీసుకొచ్చి?
టూ డేస్ అవుతుంది. మేము తేలేదు, మా అన్న సోమన్న అన్న తెచ్చినాడు.
ఓకేనా.
మాకు తెలీదు, మేమైతే బ్రాండ్ సిపాయిలోకి వేసినాము.
ఓకేనా.
హాయ్నా, ఏం పేరునా మీ పేరు?
ఆయన మారుతి ప్రసాద్, దానంపల్లి, కొకండి క్రాస్ దగ్గర, తనకల మండలం.
ఏ ఊరునా? ఓకేనా. ఈ ఎద్దు పేరు ఏ పేరునా?
గజ.
గజ. ఎన్ని బోలుతుందన్న ఇది కూడా?
నాలుగు వందలతో ఉంది.
నాలుగు బోలుతుంది అన్న. ఫస్ట్ టైం ఈ రేస్ పాల్గొనడం?
ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం అన్న. ఈ ఎద్దుకు జోడి ఏదైనా?
జోడి వచ్చి రానా.
రానా. రానా. పేరు ఏం పేరునా?
రానా.
రానా. ఓకేనా. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
ఈ మైసూర్ నుంచి.
మైసూర్ నుంచి తీసుకొచ్చినారా? ఓకేనా. ఎంత కాస్ట్ పడింది అనేది?
ఇది కాస్ట్ అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఓకేనా. Hi bro, ఏం పేరు మీ పేరు?
హాయ్నా, వంశీకృష్ణ అన్న నా పేరు, ఒలించర్లోపలనా,
ఏ ఊరు? ఈ ఎద్దు పేరు ఏం పేరు?
వజ్రామణి అన్న.
వజ్రమోని. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
ఇది భూష భూషేపల్లి అతను భూషణ్ దగ్గర నుంచి తెచ్చినామన్నా.
ఎంత కొనుగోలు చేసినారు మీరు?
దీనికి లక్షన్నర అన్న, ఒకటిన్నర లక్ష.
ఒకటిన్నర లక్ష. ఈరోజు ఈ ఎద్దు జతకి ఏది వేసినారు కాడి?
దీని జతకి బస్యా అన్న, పట్నం బస్యా.
పట్నం బాద్షా. Badshah. Okay. Hi bro, ఏం పేరు?
Hi bro, నా పేరు కే చిన్న బ్రో, బొలంచర్లపల్లి మాది.
ఏ ఊరు? ఓకే. ఎద్దు ఏ పేరు ఏం పేరు?
దీని పేరు దుబాయ్ లక్ష.
ఏ ఊరు?
దీని బూ బూచేపల్లి భూషణ్ దగ్గర ఉంటుంది అది.
భూషణ అన్న దగ్గర ఉంటుందా? ఓకే. దీని జతకి ఏది?
దీని చేతకి బౌర్యా
బౌరియా. ఓకే. బౌరియా ఎక్కడుంది?
ఇదో ఆ సైడ్ ఉంది, కర్ణాటక నుంచి పట్టుకొచ్చినాం దాన్ని.
బౌరియా.
కర్ణాటకలో సిపాయి చేతిలో కూడా మెయిన్, కర్ణాటకలో నెంబర్ వన్ రేసర్ అది. దాని చేతిలో కూడా పోటీ చేసింది, బాగానే రెండు మూడు సార్లు ప్రైజ్ కూడా కొట్టింది.
ఓకే. Hi bro, ఏ ఊరు?
హాయ్నా, కన్నడ నాగేపల్లినా,
నాగేపల్లె. ఏం పేరు మీ పేరు?
బాబా ఫక్రుద్దీనా,
ఫక్రుద్దీన్. ఇది ఎద్దు పేరు ఏం పేరు?
బల్మానా, బల్మా,
బల్మా. ఓకే. ఆ ఎద్దు పేరు ఏం పేరు?
దేవరా,
దేవరా. ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు ఈ ఎద్దు?
ఈ కర్ణాటకనా, కర్ణాటక.
కర్ణాటక.